Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో ముఖ్య ఉద్దేశం అంటే అనంతపురం మ టమాటో మండి యాజమాన్యానికి అయితే నేను సారీ చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు అనంతపురం అంటే ఈ మండి వీడియో ఆ మండి వీడియో అయితే షేర్ చేయకూడదంట. మనకైతే తెలియదు, ఈ రోజు వరకు అయితే మనకి ఎవరూ చెప్పను కూడా చెప్పలేదు. ఈ రోజు అయితే ఒక ఇద్దరు ముగ్గురు అయితే ఫోన్ చేశారు, అన్న మీ యూట్యూబ్ ఛానల్లో అయితే రేట్లు అయితే మొత్తం యాక్షన్ మొత్తం అయిపోయినాక రేట్లు అయితే చెప్పుకోండి, కానీ ఈ మండి పేరు ఆ మండి పేరు అనేది చెప్పొద్దు. ఎందుకంటే మండి అసోసియేషన్ టమాటా మండి అసోసియేషన్ అంటే ఏ మండి పేరు చెబితే వాళ్ళకి ఫైన్ పడిద్ది, ఫైన్ కూడా భారీ స్థాయిలో ఉంటుంది, మీ వల్ల ఆ మండి వాళ్ళకి ఫైన్ పడుతుంది. అందుకని చెప్పేసి రేపటి నుంచి మండి పేరు చెప్పొద్దు, అలాగే ఏ మండి వీడియోస్ కూడా షేర్ చేయొద్దు. అలా షేర్ చేయటం వల్ల వాళ్ళకి ఆ మండి వాళ్ళకి లాస్ అవుతుంది. అందుకే మీరు మటుకు ఏ మండి వీడియో బ్యాక్గ్రౌండ్లో కూడా యూజ్ చేయొద్దని చెప్పారు. ఓకే అండి, నాకైతే తెలియదు ఇప్పటివరకు, ఎందుకంటే లాస్ట్ సంవత్సరం గత రెండు సంవత్సరాలుగా అయితే మన వీడియోస్ చేస్తున్నాం, ఇంతవరకు ఎవరు చెప్పలేదు. ఇప్పుడైతే ఈరోజు చెప్పారు కాబట్టి రేపటి నుంచి అనంతపురం మార్కెట్ ధరలు అయితే బ్యాక్గ్రౌండ్లో వీడియోస్కి అయితే ఏమి వాడను, ఓన్లీ ఏమన్నా ఇమేజెస్ పెట్టి కానీ లేకపోతే నేను కెమెరా ముందుకు వచ్చి కానీ తెలియజేస్తాను. Thank you for watching. ఇంకొకసారి అనంతపురం టమాటా మండి యాజమాన్యానికి అయితే సారీ అండి, నాకు తెలియదు ఇప్పటివరకు అయితే. మీరు ఈరోజు చెప్పారు కాబట్టి రేపటి నుంచి ఏ వీడియోస్ అయితే అప్లోడ్ చేయను, క్షమించాలి ఇంకొకసారి నన్ను. Thank you for watching.